Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా అలాగే rythu bandhu గురించి మనకైతే గొప్ప శుభార్త అయితే వచ్చేసిందండి. సో మొత్తానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసా పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కాబట్టి ముందుగా చూసుకుంటే ఈ రోజున మనకైతే ఆదివారం అయితే ఉంది కాబట్టి రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి దాని గురించి మాట్లాడుకుందాం అండి. సో ముందుగా చూసుకుంటే ఒక ఎకరం కలిగి ఉన్నవారు, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల లోపు ఉన్న రైతన్నలకైతే మనకైతే రేపటి సోమవారం రోజున అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి సో మొత్తంగా చూసుకుంటే ఎంతమందికి అదేవిధంగా ఎన్ని జిల్లాలకైతే వస్తుంది దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఒక్కసారి మనం డేట్ కనుక చూసుకుంటే ఈ రోజు పదిహేనో తారీఖున వచ్చేసి మనకైతే ఆదివారం రోజున అప్డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి మనం అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఇప్పటివరకు మన రైతన్నలు చూసి ఉన్నారు కాబట్టి కొంచెం వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి రైతన్నల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా అనే కొత్త పథకం అయితే తీసుకొచ్చిందండి. సో ఈ పథకం ద్వారా వచ్చేసి గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కానీ సంవత్సరమైనా ఇప్పుడు దాకా విడుదల కాలేదని చాలామంది రైతులు అయితే ఆవేదన అయితే చెందుతున్నారండి. సో కొన్ని చోట్ల అయితే వాళ్ళు ధర్నాలు కూడా చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి ఎట్టకేలకైనా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గుర్తయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలకైతే ఇవ్వబోతుంది. సో ముందుగా చూసుకుంటే గతంలో వాళ్ళు ఏదైతే సర్వే అయితే చేపించారో సబ్ కమిటీ ద్వారా, అదే సబ్ కమిటీ వాళ్ళకి రిపోర్ట్ అందించిన తర్వాత క్యాబినెట్లు కూడా మాట్లాడుకోవడం అయితే జరిగిందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. సో మొత్తానికి రైతన్నలకైతే రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకి పోయిన పంట ఏదైతే ఉందో ఇప్పుడు మనకి యాసంగి వస్తుంది కాబట్టి అంతకుముందు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మనకైతే జనవరి రెండో తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే పదిహేను ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందటండి. సో ముందుగా చూసుకుంటే గతంలో ఇచ్చిన విధంగా అయితే ఈసారి కాకుండా ఓన్లీ ఎవరైతే పంట పండిస్తున్న రైతులు వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి, వాళ్ళకే పంట నష్టం వస్తుంది కాబట్టి వాళ్ళకే అండగా ఉండాలని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి పదిహేను ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే మనకి మన జనవరి రెండో తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇన్ఫర్మేషన్ మీకైతే ఉపయోగపడింది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు.